అందరికీ వందనాలండి. మరి ఈరోజు అనుదిన వాక్య ధ్యానంలో భాగంగా రాజులు రెండవ గ్రంథంలో రాయబడిన 18వ అధ్యాయం, ఈ మిగతా అధ్యాయంలో ఉన్న కొన్ని సంగతులను బట్టి మనం ఈరోజు దేవుని యొద్ద నుంచి కొన్ని సంగతులు నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా ఇందులో రాజైన హిజ్కియా గురించి మనం నేర్చుకోవాలి. హిజ్కియా ఆహాజు కుమారుడు, ఆహాజు యొక్క కుమారుడు హిజ్కియా. ఈ హిజ్కియా ఈయన పేరుకి అర్థం ఏంటంటే యెహోవా నా బలము అని అర్థం. అయితే హిజ్కియా మంచి ప్రవక్తన కలిగిన వాడని బైబిల్ గ్రంథంలో రాయబడింది. ఒకసారి చూడగలిగితే 18 అధ్యాయము 3వ వచనం, తన పితరుడైన దావీదు చేసినట్లు అతడు యెహోవా దృష్టికి పూర్ణముగా నీతిని అనుసరించెను. దావీదు గారి వలె భక్తులు చాలామంది జీవించారు. అలాంటి వారిలో ఈ రాజైన హిజ్కియా కూడా ఒకరు. ఈయన దావీదు లాంటి ప్రవర్తన కలిగి దేవుని యందు ఆసక్తి, దేవుని యందు ప్రేమ కలిగి నడుచుకున్న రాజుల్లో ఈయన ఒకడు. అయితే ఈయన చేసిన అనేక మంచి కార్యాలు మనకు కనబడతాయి. మరి అప్పటికే ఇశ్రాయేలీలు అరణ్య మార్గంలో గుండా వస్తున్న సమయంలో మరి ఇత్తడి సర్పాన్ని పూజించడం మొదలుపెట్టారు. అది ఈనాటి వరకు, అంటే అరణ్య ప్రయాణం దాటి మరి వారు యెహోషువ గారి నాయకత్వంలో భూభాగాలు పంచుకుని వారు న్యాయాధిపతుల కాలం దాటి, ప్రవక్తల కాలం దాటి, రాజుల కాలంకి వచ్చిన తర్వాత కూడా వారు విగ్రహారాధన చేస్తూ మరి ఆ సర్పపు ప్రతిమను పూజిస్తూ ఉన్న ఆ సమయంలో మరి దేవునికి ఇష్టం లేని కార్యాన్ని, ఆ ఇత్తడి సర్పాన్ని ఈ హిజ్కియా గారి చిన్నాభిన్నం చేశాడు. అవే కాదు, మరి వారు పూజించే దేవతా స్థల స్తంభాలను, అలాగే ఉన్నత స్థలాలను, విగ్రహాలను ఆయన పడగొట్టి ఇశ్రాయేలీల్లో మరి దైవత్వానికి ఒక నిదర్శనం లేదా భక్తి ఒక నిదర్శనాన్ని ఆయన ఇక్కడ కనబరుస్తూ వచ్చాడు. అయితే మరి ఈయన కాలంలో, అంటే ఈయనకి 25 సంవత్సరాల వయసు ఉండగా ఈయన రాజు అయ్యాడని రాయబడింది. అలాగే ఈయన 29 సంవత్సరాలు పరిపాలించాడని రాయబడింది. అయితే ఈయన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనలు చాలా అద్భుతంగా, అమోఘంగా మనకు కనబడతాయి. ఈయన జీవితంలో ఆయన స్వస్థత పొందుకున్న సందర్భం కూడా ఈనాటికి కూడా అనేక మంది భక్తుల్ని బలపరచడానికి ఆ సందర్భం ఉపయోగపడుతూ ఉంటుంది. అలాగే ఆయన బాగుపడిన తర్వాత 14వ సంవత్సరంలో, అంటే అప్పటికే ఇశ్రాయేలీయులు చెరగా వెళ్ళిపోయారు. మరి అష్షూరు రాజు షల్మనేసరు వారిని ఇశ్రాయేలీల్ని బానిసత్వంలోకి తీసుకెళ్ళిపోయాడు. తర్వాత కాలంలో అంటే 14 సంవత్సరాల తర్వాత ఈయన రాజ్య పరిపాలనకు వచ్చిన తర్వాత 14 సంవత్సరాల ఆ సమయంలో అష్షూరు రాజు సన్హెరీబు, ఆ సమయానికి అష్షూరికి రాజు సన్హెరీబు. ఈ సన్హెరీబు ఏం చేశాడంటే వీరి మీదకి యుద్ధానికి వచ్చాడు. అంటే ఎందుకు రావడానికి కూడా ఒక కారణం ఉంది. ఆ కారణం ఏంటంటే హిజ్కియా తండ్రి గారైన ఆహాజు ఉన్నాడు కదా, ఈ ఆహాజు మరి అష్షూరు వారికి లోబడి ఉండేవాడు, వారి రాజ్యం కింద లోబడి ఉండేవాడు. ఎందుకంటే అష్షూరు అనేది మరి పెద్ద చక్రవర్తి అయిన అనేక దేశాల మీద అధికారం పొందినవాడు. కాబట్టి ఈ అష్షూరు రాజుకి వీరు పన్ను చెల్లించేవారు, వీరు లోబడి ఉండేవారు. కాబట్టి ఆహాజు రాజ్యం అంతా కూడా అష్షూరు రాజుకి లోబడి ఉంది. ఆహాజు చనిపోయిన తర్వాత హిజ్కియా రాజరిక వ్యవస్థకు వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో ఉంటున్న జ్ఞానులు అనబడుతున్న వారు, లేదంటే హిజ్కియాకు శ్రేయోభిలాషులు, వీళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే, మనం అష్షూరు రాజుకి పన్ను చెల్లించొద్దు, అష్షూరు రాజు మీద మనం ఆధారపడొద్దు, అష్షూరు రాజుకి మనం లోబడొద్దు, మనల్ని దేవుడే కాపాడతాడు అని చెప్పగానే ఈయన కూడా దేవుడి మీద విశ్వాసం కలిగి, దేవుడి మీద నమ్మకం కలిగి అష్షూరు రాజుకి లోబడడం మానేశాడు. ఎప్పుడైతే పన్ను కట్టడం మానేశాడో అష్షూరు రాజు సన్హెరీబు మరి వీరి మీదకి సైన్యాన్ని పంపాడు. సైన్యం ఎవరంటే ఆ సైన్యంలో ముఖ్యులు ఉంటారు, ఈ ముఖ్యులను పంపించాడు. సాధారణంగా రాయబారులు ఉంటారు, రాయబారత్వం చేస్తారు. ముందుగా వారిని బెదిరించడానికే, వీరు మిమ్మల్ని ఏమైనా చేస్తామని వారిని భయపెట్టడానికే అష్షూరు రాజు ముందుగా సైన్యాన్ని మోహరించాడు. ఈలోపు మన హిజ్కియా గారు ఏం చేశారంటే, ఎందుకు వచ్చిన గొడవలే, ఎప్పటిలాగే నీకు పన్ను కడతానని చెప్పేసి అంటే అతను పన్నును రెట్టించేశాడు, పన్నును ఎక్కువ పెంచేశాడు. అతను కట్టలేనంత పన్నుని హిజ్కియా గారి మీద నియమించేశాడు. ఎంతంటే 600 మణుగుల వెండి, 60 తులముల బంగారం. ఆయన కట్టలేనంత విస్తారమైన ధనాన్ని, ద్రవ్యాన్ని కట్టమని అడిగితే హిజ్కియా దాన్ని కూడా ఒప్పుకొని తన రాజ్యపు ఖజానాల్లో అంత సొమ్ము లేకపోయేసరికి మరి మందిరంలో ఉంటున్న వస్తువులు కూడా ఆయన తీసుకున్నాడని చెప్పేసి రాయబడుతుంది బైబిల్. ఇలా తీసుకుని ఆయన పన్ను కట్టాడు. పన్ను కట్టినా సరే సన్హెరీబు మళ్ళీ రెండవసారి దండయాత్ర చేసి హిజ్కియాని ఎలాగైనా సరే హిజ్కియాని ఇబ్బంది పెట్టాలని, లేదంటే యూదుల్ని ఇబ్బంది పెట్టాలని తలంచుకున్నాడు. కారణం కూడా ఉంది. ఏంటంటే యూదులు ఈ హిజ్కియా గారు మిగతా వారు ఐగుప్తీయుల్ని ఆశ్రయిస్తున్నారు అనే అపోహ ఒకటే అష్షూరీయుల్లో చొరబడింది. చాలామంది మరి ఇన్ఫార్మర్లు ఉంటారు రాజ్యానికి. ఇలాగా ఒక తప్పుడు సమాచారం, లేదంటే వారిలో ఒకవేళ ఆలోచన ఉండుండొచ్చు, మనం ఐగుప్తీయుల్ని ఆశ్రయిస్తే ఎలా ఉంటుంది అని ఒక సలహా ఉండుండొచ్చు. కానీ ఆ సలహా పాటించినా పాటించకపోయినా ఆ మాట వచ్చేసరికి ఈ విషయాన్ని అష్షూరు రాజుకి తీసుకెళ్ళి అష్షూరు రాజు చెప్పేశారు. కొంతమంది ఏమన్నారంటే, ఇదిగో వీరు ఐగుప్తీయుల మీద ఆధారపడడానికి ప్రయత్నం చేస్తున్నారు అని వర్తమానం రాగానే పరుగు పరుగును మళ్ళీ అతను సైన్యాన్ని మోహరించేశాడు. ఈసారి అతను ఏం చేశాడంటే కొంతమంది మనుషులను పంపించాడు ముందుగా. సో ఆ పట్టణం చుట్టూ మోహరించేసి ఇప్పుడు అంటే ఇంచుమించు చాలా జనం వచ్చేసారు. ఎక్కువ జనము అంటే సైన్యం, ఎక్కువ సైన్యం. ఆయన చక్రవర్తి కాబట్టి అనేక రాజ్యాల మీద దండయాత్రలు చేసి ఆయా ప్రాంతాలను లోబరుచుకున్నాడు కాబట్టి అతనికి అనేకమైన సైన్యం ఉంటారు. ఈ సైన్యం అంతటినీ మొత్తం అంతా దింపేశాడు. ఇంచుమించుగా 1,85,000 మంది అంటే మాటలండి, 1,85,000 మంది సైన్యాన్ని దింపేశాడు. యెరూషలేము చుట్టూ మోహరించేశారు వారంతా కూడా. యెరూషలేము చుట్టూ మోహరించేస్తే ఇప్పుడు యెరూషలేము చుట్టూ మోహరించిన వీరికి ఒక ముగ్గురు నాయకుల్ని ఏర్పాటు చేసుకుని వారిని యెరూషలేము లోపలికి పంపించారు వారితో రాజుగారితో మాట్లాడడానికి. వారు ఎవరంటే తర్తాను, రబ్షారీసు, రబ్షాకే, ఈ ముగ్గురిని పంపించారు. ఈ ముగ్గురిని పంపిస్తే రాజుగారు కూడా ఏం చేశారంటే, రాజుగారు ఒక ముగ్గురిని పంపించాడు. ఆ ముగ్గురు ఎవరంటే ఎల్యాకీము, షేబ్నా, యోవాష్, ఈ ముగ్గురిని పంపించారు. ఈ ముగ్గురు వెళ్ళి ఈ ముగ్గురితో మాట్లాడుతున్నారు. ఏంటి మాట్లాడుతున్నారు? వారు బెదిరించడానికి బయలుదేరి వచ్చారు కాబట్టి వారు ఇంకో మిమ్మల్ని మేము లోపరుచుకుంటాం, మేము యుద్ధం చేసి మిమ్మల్ని సంహరించేస్తాం, మిమ్మల్ని చెరగా తీసుకుపోతాం అని భయపెడుతున్నారు. అయితే అష్షూరు రాజుకి వర్తమానం ఏంటంటే, వీరు అపారమైన భక్తి కలిగిన వారు, వీరు దేవుని మీద ఎక్కువ ఆధారపడుతున్నారు అని. రాజ్యంలో ఏది జరిగినా ఆ రాజ్యానికి సంబంధించిన కొంతమంది రాయబారులు ఉంటారు, ఎందుకంటే ఆ వారి కిందే లోబడి ఉన్నారు కాబట్టి. ఈ రాయబారులు వెళ్ళి చిన్న విషయం పెద్ద విషయం ప్రతి విషయాన్ని చెప్పేవారు. ఇప్పుడు హిజ్కియా భక్తిపరుడు, దేవుని మీద ఆధారపడుతున్నాడో, అమితమైన భక్తి చూపిస్తున్నాడో అని చెప్పగానే ఇక్కడ రబ్షాకే కానివ్వండి, లేకపోతే ఈ అష్షూరు రాజు అయిన సన్హెరీబు కానివ్వండి, అంటే వీళ్ళు దేవుడి మీద ఆధారపడుతున్నారు అన్న ఒక ఊహకు వచ్చేసారు. వచ్చేసి వీరు ఏం చేస్తారంటే, ఇదిగో మీరు యెహోవాను మేము నమ్ముకొనుచున్నాము, మీరు నాతో చెప్పుదురేమో, సరే మీరు మేము యెహోవాను నమ్ముకుంటున్నాం, యెహోవా మమ్మల్ని విడిపిస్తాడు. ఐగుప్తు రాజైన ఫరో అతన్ని నమ్ముకున్న వారందరికీ అట్టివాడే అని చెప్పి పైన ఐగుప్తీలు మీరు నమ్ముకుంటున్నారు, ఐగుప్తీ వారు ఎలాంటి వాళ్ళు అంటే, ఇదిగో ఒకడు వాని చేతికి, ఒకడు దాని మీద ఆనుకొని ఉన్న ఎడల అది వాని చేతికి గుచ్చుకొని దూసిపోవును. అలాంటోడు ఐగుప్తి రాజు ఫరో. మరి మేము మా దేవుడిని నమ్ముకుంటున్నాము అని అంటారేమో. ఇదిగో ఎంతమంది రాజ్యాల్ని మేము వశపరుచుకున్నామో, ఇంతమందికి దేవుళ్ళు లేరా, ఇంతమందికి దేవతలు లేరా? వారి దేవతలు మరి వారి చేతిలో నుండి, మా చేతిలో నుండి వారిని రక్షించగలిగారా అని చెప్పేసి షోమ్రోను కూడా ఉదాహరిస్తారని. షోమ్రోను అంటే ఇశ్రాయేలీలు, ఇశ్రాయేలీలు కూడా మేమేగా తీసుకెళ్ళిపోయాం. ఆ ఇశ్రాయేలీలు ఆ దేవతలు కానీ దేవుడు కానీ వాళ్ళు రక్షించారా? కాబట్టి మీరు వ్యర్థంగా మీ దేవుడి మీద ఆధారపడద్దు, మా చేతిలోంచి దేవుడు కూడా మిమ్మల్ని విడిపించలేడు అని వారు మాట్లాడుతున్నారు. అంటే చుట్టూ ప్రాకారం చుట్టూ మాట్లాడితే ప్రాకారం మీద మరి జనులు కూడా ఉంటే, ఇప్పుడు ఈ రాజుగారి హిజ్కియా గారు పంపించిన ఎల్యాకీము, షెబ్నా, అలాగే యోవాహు వీళ్ళంతా కూడా ఈ రబ్షాకే మాట్లాడుతుంటే, ఈ రబ్షాకే మాట్లాడుతుంటే అతనితో అంటారు, ఇంకో ప్రజల భాషలతో మాట్లాడద్దు, సిరియా భాషతో మాట్లాడండి, ప్రజలు అధైర్యపడిపోతారు అని చెప్పేసి. అంటే ప్రజలు, నేను ఈ మాట చెప్పడానికి వచ్చాను అనుకున్నావా, మీకు మీ రాజుకి చెప్పడానికి వచ్చాను అనుకున్నావా, ప్రజలందరికీ ఈ విషయం తెలియాలి అని ఒక మాట అంటారు. ఏమాట అంటే 27వ వచనంలో రబ్షాకే, ఈ మాటలు చెప్పుటికై నా యజమాను నీ యజమాని యొద్దకును నీ యొద్దకు నన్ను పంపినా, తమ మలమును, జాగ్రత్తగా వినాలి, తమ మలమును తినట్లును తమ మూత్రమును త్రాగునట్లును మీతో కూడా ప్రాకారం మీద కూర్చున్న వారి యొద్దకును నన్ను పంపెను కదా అని చెప్పాడు. ఇంకో మీ మలం మీరు తినేటట్టు చేస్తాం, మీ యొక్క మూత్రం మీరు త్రాగేటట్టు చేస్తాం, అలా చేయడానికి ఈ ప్రజలందరికీ యొద్దకే మమ్మల్ని పంపించాడు మా రాజు అని చెప్పి అక్కడ వారు చాలా గంభీరమైన మాటలు వారి దృష్టిలో వీరిని అధైర్యపరిచే మాటలు వారు మాట్లాడారు. అయితే ఈ విషయం వచ్చి చెప్పగానే హిజ్కియా బట్టలు చింపుకున్నాడు. బట్టలు చింపుకొని మరి యెహోవా మందిరానికి వెళ్ళిపోయాడు. యెహోవా ఈయనకు ఉన్న అలవాటు అదే, యెహోవా దేవుని ఆశ్రయించడం, దేవుని మందిరానికి వెళ్ళడం, దేవుని మందిరంలో కూర్చోవడం, ఆయనకు ప్రార్థన చేయడం, ఆయన మీద ఆధారపడడం నేర్చుకున్నాడు. కాబట్టి దావీదు వలె ఈయన వెంటనే బట్టలు చింపుకొని దేవుని మందిరానికి వెళ్ళి దేవుని మందిరంలో ప్రార్థన చేస్తున్నాడు. ఇప్పుడు యెషయా యొద్దకు పంపించాడు. అప్పుడు ఆ కాలంలో ప్రవక్త ఎవరంటే పెద్ద ప్రవక్తల్లో ఒకడైన ఆమోజు కుమారుడైనాడే ఆయన ఆ యెషయా గారి ప్రవక్త. ప్రవక్త దగ్గరికి మనుషులు పంపించాడు. ఇదిగో వచ్చిన కష్టమేది, నువ్వు హెచ్చుగా ప్రార్థన చేయాలి, రాజ్యం కోసం అందరి కోసం ప్రార్థన చేయాలి అని అంటే, అప్పుడు రాజుగారితో చెప్పిన మాట అంటే, నువ్వు భయపడొద్దు, అష్షూరు రాజు నిన్ను కాదు నన్ను దూషించాడని చెప్పు అని చెప్పి దేవుడు చెప్పిన మాటని హిజ్కియా గారికి చెప్పారు. అయితే మళ్ళీ హిజ్కియా యొద్దకి మళ్ళీ అష్షూరు రాజు దూతలు పంపించాడు. దూతలు పంపిస్తే ఆ దూతలు వచ్చి మళ్ళీ మాట్లాడారు. మాట్లాడిన తర్వాత ఇలాంటి మాటలే మాట్లాడుతున్నారు. ఇగో తమ దేవతల సహాయం వల్ల తప్పించుకుంటారా ఎవరైనా? హమాతు రాజు ఏమయ్యాను, అర్బాదు రాజు ఏమైనా, సెఫరయీము, హేనా, యవ్వా అని పట్టణంలో రాజులు ఏమయ్యారు? ఇంకో హిజ్కియా మిమ్మల్ని తప్పుదో పట్టిస్తున్నాడు, యెహోవా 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 అని చెప్పి యెహోవా మీద ఆధారపడి చేస్తున్నాడు, యెహోవా వల్ల ఏమో అవదు అని చెప్తున్నాడు అండి. వాళ్ళు అష్షూరి రాయబారులు చెప్తున్న మాట. ఒక ఉత్తరం పట్టుకొచ్చారు, ఆ ఉత్తరం చూపించారు, ఆ ఉత్తరం చదువుతున్నాడు. ఇగో ఈ ఉత్తరం ఆ హిజ్కియా వారి చేతిలో తీసుకున్నాడు. ఇప్పుడు తీసుకుని డైరెక్ట్గా దేవుని మందిరానికి వెళ్ళిపోయాడు. దేవుని మందిరంలో పరిచి ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. ప్రభువా, అక్కడ చేసే ప్రార్థన చాలా గొప్పగా ఉంటుంది. ఎలాగంటే 15వ వచనంలో యెహోవా సన్నిధిని ఇట్లనే ప్రార్థన చేసాను, యెహోవా కెరూబుల మధ్య నివసించుతున్న ఇశ్రాయేలు దేవా అని ఆయన ప్రార్థన మొదలుపెట్టాడు. భూమి ఆకాశములు కలగజేసిన అద్వితీయ దేవా, నీవు లోకమందున సకల రాజ్యములకు దేవుడై ఉన్నావో అని ఆయన ప్రార్థన చేయడం మొదలు పెడుతున్నాడు. ఆ ఉత్తరాన్ని దేవుని మందిరంలో పెట్టి, ఆ హెచ్చరిక ఉత్తరాన్ని దేవుని మందిరంలో పెట్టి ఆయన ప్రార్థన చేస్తున్నాడు. ఈ ప్రార్థన చేస్తూ చేస్తూ ఏమని ముగించాడో తెలుసండి? ఏమని ముగిస్తాడంటే, అతని చేతిలో నుండి మమ్మును రక్షించుము అని ముగించాడు ప్రార్థన. ఆయన దేవునికి ప్రార్థన చేస్తూ అతని చేతిలో నుంచి మమ్మును రక్షించుము అని ప్రార్థన ముగించాడు. ఈయన ప్రార్థన ముగించగానే హిజ్కియా వద్ద నుంచి యెషయా వద్ద నుంచి వర్తమానం వచ్చింది. నువ్వేం భయపడకో, నువ్వేం భయపడకో, నీ చేసిన ప్రార్థన నేను అంగీకరించాను, నేను ఆలకించాను, నేను చూసుకుంటాను సంగతి అంతా అని దేవుడు వర్తమానం పంపించాడు. ఆ రాత్రి అయింది. దేవుడు ఆయన హిజ్కియా గారిని బలపరచడానికి ఎన్నో మాటలు మాట్లాడాడు. ఆ మాటలు నా చెవుల్లోకి ఉన్నాయి, కాబట్టి నువ్వేం భయపడొద్దు, అతని సంగతి నేను చూసుకుంటానని చెప్పేసి దేవుడు మరి హిజ్కియాకు వర్తమానం పంపించాడు. పంపించిన తర్వాత ఆ రాత్రి అలా అందరూ నిమ్మలమైపోయారు. ఆ రాత్రి అయింది, అందరూ చక్కగా పడుకున్నారు, నిద్రపోయారు. బయట మరి యెరూషలేము పట్టణాన్ని ముట్టడించేసరి 1,85,000 మంది వీరంతా బయట ప్రాంతంలో, అంటే ఆరు బయట యుద్ధ రంగంలో నిద్రిస్తున్నారు, రాత్రి సమయం నిద్రిస్తున్నారు. ఇప్పుడు దేవుడు రంగంలోకి దిగాడు. దేవుడు తన ప్రజల పక్షాన యుద్ధమాడతాడని చెప్పేసి మనం నేర్చుకున్నాం, చదువుకున్నాం. ఆయన తన ప్రజల పక్షాన యుద్ధమాడుతున్నాడు. అతని చేతిలో నుంచి మమ్ము రక్షించుము అని ఆయన ప్రార్థన చేశాడు. మీ దేవుడు ఏమీ చెయ్యలేడు అని ప్రగల్భాలు పలికాడు అష్షూరు రాజు సన్హెరీబు, రబ్షాకే వీళ్ళందరూ ప్రగల్భాలు పలికారు. ఎవరి దేవతలు, ఎవరి దేవుళ్ళు వారి వారి రాజ్యాలను కాపాడే మా చేతిలో నుంచి. మీ దేవుడు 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 అంటున్నారు, మీ దేవుడు మిమ్మల్ని రక్షిస్తాడా, మీ దేవుడు మిమ్మల్ని కాపాడతాడా అని చెప్పేసి అంటే ఆ మాటలు దేవుడు తీసుకున్నాడు. తీసుకుని దేవుడు రంగంలోకి దిగాడు. ఆయన ఒకే ఒక్క దేవదూతను పంపించాడు అని రాశాడు బైబిల్లో. ఆయన ఒకే ఒక్క దేవదూతను పంపిస్తే ఆ ఒక్క దేవదూత ఆ సైన్యంలోకి చచ్చిపోయి ఏం జరిగిందో తెలియదు. తెల్లవారేసరికి ఎక్కడ ఉన్నవారు అక్కడే చచ్చిపోయి ఉన్నారు. ఎక్కడ ఉన్నవారు అక్కడే చనిపోయి ఉన్నారు. 1,85,000 మంది చనిపోయారు. ఈ 1,85,000 మంది ఒకేసారి చనిపోయారు, ఒకే రాత్రి చనిపోయారు. కాబట్టి సన్హెరీబు చేసిన ప్రగల్భాలు, సన్హెరీబు మరి అతను మాట్లాడిన గంభీరత్వం, అతను నా బలం అని అతను మరి ఆ సందర్భంలో గర్వపడ్డాడు, తృణీకరించాడు, దేవుణ్ణి తృణీకరించాడు. ఇప్పుడు ఒంటరైడు, ఇప్పుడు సైన్యమంతా చచ్చిపోయింది, అతను మాత్రమే బతుకున్నాడు సైన్యమంతట్లో. అతను మెల్లగా మరి తన దేశానికి వెళ్ళిపోయాడు. అతడు నిస్రోకను తన దేవత మందిరమందుకు వెళ్ళాడు. ఎవరికాళ్ళకి నమ్మకాలు ఉంటాయి కాబట్టి ఏంటి ఏంటి నాకేంటిలా జరిగిందని చెప్పేసి నిస్రోకు దేవత మందిరంలోకి వెళ్ళి మొక్కుకుంటున్నాడంట, ప్రార్థన చేసుకుంటున్నాడంట. అతను ఈలోపు అతని కుమారులు వచ్చారు వెనక నుంచి, వారు వచ్చి అతన్ని చంపేశారు, సన్హెరీబుని చంపేశారు. ఏం జరిగింది? హిజ్కియా ఏమైనా చేశాడా? హిజ్కియా సైన్యం ఏమైనా చేసిందా? హిజ్కియా పెద్దలు ఏమైనా చేశారా? హిజ్కియా సపోర్ట్ చేసిన లేకపోతే సిరియాన్లు కానీ, లేకపోతే ఐగుప్తీలు కానీ ఎవరైనా యుద్ధమాడారా సన్హెరీబుని సంహరించడానికి, లేకపోతే అష్షూరు రాజ్యం, అష్షూరు సైన్యాన్ని సంహరించడానికి? ఎవ్వరూ ఏమీ చేయలేదు. కానీ అందరూ భయపడిపోయారు. ఆ సమయంలో దేవుడు రంగంలోకి దిగాడు. ఒక్క రాత్రిలో 1,85,000 మంది దేవుడు కూల్చేశాడు, నేల కూల్చేశాడు. వాడి ప్రగల్భాలను ఎందుకు పనికిరాని వాటిగా చేసేసాడు. కాబట్టి దేవుడు తలుచుకుంటే చేయలేదంటూ ఏమీ లేదు. దేవుడు మన పక్షంగా యుద్ధం ఆడేవాడు, దేవుడు తన పిల్లల పక్షంగా యుద్ధం ఆడేవాడు. కాబట్టి దేవుడు చేసిన ప్రార్థన ఆయన అంగీకరించాడు. అతని చేతిలో నుంచి మమ్మను రక్షించుమన్న మాట అంగీకరించి అతని చేతిలో నుంచి తన ప్రజల్ని తానే ఆయనే కాపాడుకున్నాడు. హిజ్కియా జీవిత చరిత్ర ద్వారా మనం నేర్చుకునే పాఠాలు చాలా చాలా ఉంటాయి. అందులో ఇదొక భాగం.